Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు నజరేయుడైన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకున్నటకు దేవుడు మరొక అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానం బట్టి ఆయన నామమునకి మహిమ ఘనత ప్రభావము ఎల్లప్పుడూ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన నా తండ్రి, నీకు స్తుతులు. నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మా జీవితములో నీ వాక్యము చేత సరిచేసి స్థిరపరిచి సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం అంశం నిమిత్తమై దేవునికి తెలుసు ఏ సమయంలో చేయాలని. ఈ రోజున మన వాక్య ధ్యానం నిమిత్తమై ఆదికాండము 22వ అధ్యాయము 11వ వచనము. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహాము అబ్రహాము అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అబ్రహాముకు లేక లేక పుట్టిన కుమారుడిని బలి ఇవ్వటానికి అబ్రహాము తన జీవితంలో ఇక్కడ కూడా వెనుతిరగలేదండి. ఇస్సాకును బలి ఇవ్వటానికి దేవునికి విధేయత చూపించటానికి ఇష్టపడి ఉండటం అనేది జరిగింది. తన జీవితంలో కష్టముగా ఉండొచ్చు, కానీ దేవుడు మాట ప్రాముఖ్యతను ఇచ్చి ఉన్నాడు కాబట్టి అది కష్టమైన, నష్టమైన, శ్రమైన ఏదైనా సరే ఇవ్వటానికి తన జీవితంలో తను నిర్ణయము తీసుకున్నాడు. ఆ నిర్ణయాన్ని, ఆ విధేయతని, ఆ భయభక్తులను ప్రభువైన యేసుక్రీస్తు వారు చూడటం అనేది జరిగి ఉన్నది. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే తను ఏమైతే చేయాలనుకున్నాడో సమస్తాన్ని చేసి ఉన్నాడు. సమస్తమును ముగించుకున్న అబ్రహాము తన జీవితంలో అర్థమైంది, ఇప్పటికి కూడా ఏమీ అద్భుతము జరగట్లేదు అని అంటున్నట్లయితే ఇది దైవ నిర్ణయము అని చెప్పి ఆయన అనుకున్నాడు. వెంటనే ఆ యొక్క ఇస్సాకును తీసుకున్నాడు. ఒకసారి అటువైపు చూడు అని చెప్పి వెనక్కి తిప్పి రెండు చేతులను కట్టేసి అక్కడ పడుకోబెడుతున్నప్పుడు వెంటనే ఇస్సాకుకి అర్థమైంది, ఇంతవరకు నేను పడిన ప్రయాస, ఇంతవరకు నేను చేసిన ప్రయత్నము, ఇంతవరకు నేను చేసిన పని నా కొరకేనా, అంటే నా బలిపీఠమును నేనే నిర్మించుకున్నానా అని చెప్పి తన జీవితంలో అనుకుని ఉన్నాడు. అయితే డాడీ ఏంటిది అని చెప్పి అడిగిన వెంటనే తండ్రి ఏమీ మాట్లాడలేదు. దేవుడికి ఇష్టమై ఉన్నది అని అన్నాడు. వెంటనే ఏమీ మాట్లాడకుండా మౌనముగా ఉండటం అనేది జరిగినది. తన జీవితంలో ఎంతగానో బాధపడుతున్న అబ్రహాము వెంటనే దేవుని నిర్ణయము అని చెప్పి సమర్పించుకోవాలి అని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు. కాబట్టి వెంటనే అబ్రహాము ఆ కత్తిని ఇలా తీసుకొని తన కుమారుడి వైపు ఇలాగ పైకెత్తిన వెంటనే దించే ఒక టైంలో పైనుంచి ఒక స్వరం వినపడింది. అదేంటంటే అబ్రహామా అబ్రహామా అని చెప్పి వినపడింది. వెంటనే ఈ యొక్క అబ్రహాము చెప్పిన మాట, చిత్తము ప్రభువా చెప్పండి ఏంటి అని అంటున్నట్లయితే చెప్పిన మాట 22వ అధ్యాయము 12వ వచనంలో, అప్పుడు ఆయన నీ చిన్నవాని మీద చెయ్య వేయకుము, అతనిని ఏమీ చేయకుము, నీ ఒక్కగానొక్కడైన నీ కుమారుడిని నాకు ఇయ్యుటలో వెనుతీయలేదు గనుక నీ దేవునికి భయపడివాడను ఇందువలన నాకు కనబడి చిన్నది అనెను. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అని అంటున్నట్లయితే, God's knows a perfect timing. అంటే యేసు క్రీస్తు వారికి నీ జీవితంలో ఎప్పుడు అద్భుతం చేయాలనేది ఆయనకి తెలుసు. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ఆ అబ్రహాము పైకి ఎత్తకు మునిపే అబ్రహాము అబ్రహాము ఇస్సాకును చంపమాకంటే వెంటనే ఇస్సాకుతో చెప్పేవాడు అబ్రహాము ఏంటి అని అంటున్నట్లయితే, నాకు తెలుసురా, అందుకే నేను వెనకాల కట్లు లూజ్గా కట్టాను, దేవుడు ఇక్కడ ఏదో ఒకటి సిద్ధపరిచి ఉన్నాడు, పద పద అని చెప్పి ఆ బలిపీఠము నిర్మించటంలో కానీ తను చేయాల్సిన సమర్పణలో కానీ తను విధేయత చూపించకుండా లేకపోతే నిష్ట కలిగి లేకుండా ఏదో చేయాలి కదా అన్నట్టుగా చేసేసేవాడు. రెండోదిగా మనం చూస్తున్నట్లయితే ఆ కత్తి ఎత్తి కింద దించేశాక అబ్రహాము అబ్రహాము అని అంటున్నట్లయితే ఇంకెందుకు అబ్రహాము అబ్రహాము, కత్తి చేతిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడలేదు, దించేశాక మాట్లాడు, ఇంకో కుమారుడు పోయాడు కదా అని చెప్పి అబ్రహాము తన జీవితంలో అనుకున్నాడు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు వారు ముందు తనతో మాట్లాడలేదు, జరిగిపోయిన తర్వాత కూడా తనతో మాట్లాడలేదు. కరెక్ట్ టైమింగ్ లో యేసుక్రీస్తు వారు మాట్లాడటం అనేది జరిగి ఉన్నది. ఈ 2025 నీ జీవితము ఎటు రీతిగా వెళ్ళబోతుందో అని చెప్పి నీవు భయపడుతున్నావేమో, దిగులు పడుతున్నావేమో, ఆందోళన పడుతున్నావేమో. అయితే మనము చేయాల్సింది ఏమి చేయకు, జస్ట్ ఆయనకి విధేయత చూపించి మనం సైలెంట్ గా మన జీవితాన్ని మనం ముందుకు కొనసాగిస్తున్నట్లయితే దేవునికి తెలుసు ఎవరితో మాట్లాడాలో, దేవునికి తెలుసు ఎప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించాలో, దేవుడికి తెలుసు తగిన సమయము నీ జీవితంలో ఎప్పుడూ వస్తుంది. ఆయన ముందు కార్యాన్ని జరిగించడు, ఆ తర్వాత కూడా కార్యాన్ని జరిగించడు, కరెక్ట్ టైమింగ్ లో కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన నామాన్ని ఆయన మహిమపరుచుకుంటాడు. అబ్రహాము జీవితము, ఇస్సాకు జీవితంలో ఇదే జరిగింది. ముందు కనుక చెప్పేసి ఉంటున్నట్లయితే ఆ బలిపీఠము సిద్ధపరచటంలో కానీ, ఆ కుమారుడిని తీసుకుని వెళ్ళటంలో కానీ అన్ని విషయాలలో అబ్రహాము ఇస్సాకు నిర్లక్ష్యం చేసేవారుగా ఉన్నారు. ఒకవేళ అయిపోయిన తర్వాత చేస్తున్నట్లయితే విశ్వాస జీవితాన్ని నుంచి కోల్పోయి వారు బయటికి రావడం అనేది జరిగి ఉన్నది. కానీ పర్ఫెక్ట్ టైంలో దేవుడు అక్కడ మాట్లాడటం అనేది జరిగి ఉందండి. ఈ రోజున మన జీవితంలో కూడా నీకు ముందుగా ఆయన నీకు వెంటనే ఇది చేస్తున్నాను లేకపోతే ఇది జరుగుతుంది అని చెప్పి ఆయన నీకు ఏమీ చెప్పడు. అలా అని చెప్పి అంత నష్టమైపోయాక, అంత దాటిపోయాక, అంత శ్రమ ఏదైతే జరగకూడదు మొత్తం జరిగిపోయిన తర్వాత ఆయన మీతో మాట్లాడు. కరెక్ట్ టైమింగ్ లో దేవుడు మీతో మాట్లాడతాడు. ప్రాముఖ్యంగా నీకు ఏదైతే అక్కడ అవసరమో నా దేవుడు నీకు ప్రొవైడ్ చేస్తాడు అనే విషయాన్ని గ్రహించండి. ఈ రోజున మీ జీవితంలో ఈ 2025లో ఏ విషయం నిమిత్తమైనా సరే బాధపడుతున్నారా, భయపడుతున్నారా, దిగులు పడుతున్నారా, ఆందోళన పడుతున్నారా? ఏమీ భయపడాల్సిన అవసరము లేదు. అక్కడ అబ్రహాము ఇస్సాకుకి జీవితంలో చివరి క్షణాలలో కాదు, దేవుడు నిర్ణయించిన కాలములో ఆయన తగిన సమయంలో కార్యాన్ని జరిగించి ఎలాగైతే మాట్లాడి ఉన్నారో, ఈ రోజున నీ జీవితంలో కూడా ఇంకా అంతా అయిపోతుంది, ఇంకా సమస్తము నాశనం అయిపోతుంది, ఇంకా రేపటి నుంచి ఏంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉన్న నీ జీవితంతో కూడా దేవుడు మాట్లాడేది ఏంటి అని అంటున్నట్లయితే, ఏ విషయం నిమిత్తమే నీవు భయపడమాక. కానీ అక్కడ అబ్రహాం చేసింది ఏంటి అని అంటున్నట్లయితే, 100కి 100% దేవునికి విధేయత చూపించడం అనేది జరిగింది. ఈ రోజున మన జీవితంలో కూడా యేసుక్రీస్తు వారికి మనము విధేయతను చూపించేవారుగా ఉండాలి. అక్కడ ఆయన ఎంత అయితే విధేయత చూపించి తన సొంత కుమారుని సహితము కూడా బలిని అర్పించుటకు తను వెనుతిరగలేదు. దేవుడే చెప్తున్నాడు, లేక లేక పుట్టిన వాడిని నా కొరకు బలి ఇవ్వటములో నీవు ఏ మాత్రమును వెను తిరగలేదు అని చెప్పి దేవుని వాక్యం స్పష్టముగా చెప్పబడుతుంది. ఎవరిస్తారండి ఈ రోజున? మీ జీవితంలో ఒకసారి ప్రశ్నించుకోండి. నువ్వు వేసుకునే షర్ట్ దేవుడి కొరకు సాక్రిఫైస్ చేయగలవా? నువ్వు వాడే సెల్ ఫోన్ దేవుడి కొరకు సాక్రిఫైస్ చేయగలవా? నువ్వు ఉంటున్న ఇల్లు దేవుడి కొరకు సాక్రిఫైస్ చేయగలవా? లేదు. ఈ రోజున ఒకసారి ఆలోచన చేయండి. రేపటి కాల సమయంలో నీ కుమార్తెను నీ కుమారుడును దేవుడు దహన బలులను కోరడు. ఒకవేళ అడిగితే నువ్వు ఇవ్వటానికి రెడీ అవుతావా అని అంటున్నట్లయితే మనం ఎవ్వరము సిద్ధముగా ఉన్న వారము కాదు. ఆ రోజులలో అంత భయంకరమైన కష్టం, లేక లేక ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తే వచ్చిన ఆశీర్వాదం, ఆశీర్వాదాన్ని కూడా నాకు ఇచ్చేయంటే తీసేసుకో, మొత్తము నువ్వు ఇచ్చిందే మొత్తము నీకే ఇస్తున్నాను అని చెప్పి ఆ విధేయత, దేవుడి యొక్క మాట పట్ల ఆ భయము కలిగింది అక్కడ. అందుకనే స్పష్టంగా కనబడుతుంది, దేవుడు ఆయన భయమును చూచి ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో కూడా దేవుడు రెండింటిని చూస్తాడు. ఆయన పర్ఫెక్ట్ టైమింగ్ మన జీవితంలో జరగాలంటే రెండింటిని దేవుడు చూస్తాడు. మొదటిది విధేయత, రెండవది భయం. ఈ రెండు ఎప్పుడైతే నీ జీవితంలో చూసి ఉన్నాడో తగిన సమయంలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి అక్కడ వారికి ఏదైతే అవసరమో పొటేల్ని పెట్టి ఉన్నాడు. నీ జీవితంలో నీకేమైతే అవసరమో అది నీ కొరకు సిద్ధపరచు. అంటే ముందుగానే సమస్తాన్ని దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. జస్ట్ ఆయన చెప్పేది ఏంటి అని అంటున్నట్లయితే, నేను చెప్తున్న మాటలను విను, జస్ట్ ఫాలో అయిపో, సమస్తము అక్కడ సెట్ అయిపోతుంది అని చెప్పి దేవుని వాక్యం స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క మాటను విందాము, దేవుడి మీద నమ్మకం ఉంచుదాము. 2025 ఈ విషయం నిమిత్తం, అనగా ఈ మార్చి నెల విషయం నిమిత్తమే, ఏ విషయం నిమిత్తమై భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. దేవుడు గొప్ప కార్యాన్ని తగిన సమయంలో దేవుడు మనతో మన జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన రైట్ టైంలో దేవుడు మన జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి మనము నెమ్మది కలిగి, నిదానము కలిగి, దేవుని యందు విధేయత చూపించి భయభక్తులు ఇచ్చినట్లయితే తప్పనిసరిగా దేవుని యొక్క దీవెనలను మనము స్వతంత్రించుకునే వారుగా అవుతాం. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు.
తగిన సమయంలో అబ్రహాము ఇస్సాకు జీవితంలో అద్భుతాన్ని జరిగించిన తండ్రి, ఈ రోజున వాక్యం వింటున్న నా మా బ్రతుకులలో కూడా అనేకమైన సందర్భాలలో ఇంకా అంతా అయిపోయింది అనుకునే సందర్భాలలో కూడా నీవు ఆ సమస్యతో మాట్లాడి మా జీవితాన్ని ఆ సమస్యలో నుంచి విడిపించి క్షేమముగా బయటికి నడిపించావు, ఇంకా నడిపించబోతున్నావు. అందరి బట్టి నీకే వందనాలు తండ్రి. ఈ రోజున ఏమైపోతుంది మా జీవితము, 2025 జనవరి ఫిబ్రవరి కంప్లీట్ అయిపోయింది, మార్చి వచ్చేసింది అని బాధపడుతున్న వాపోతున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తగిన సమయములో నాయనా నీ కార్యాన్ని తుదముట్టించమని, అద్భుతమైన కార్యాన్ని జరిగించమని, సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందమని, ప్రాముఖ్యముగా వాక్యం విన్న వారందరూ కూడా రెండిటిని నాయనా యథార్థతను కలిగి జీవించలాగన, అలాగే భయము భక్తి కలిగి జీవించలాగన నాకు మాకు మా అందరికీ నీ సహాయమును దయచేయమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.